పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఆంధ్ర రాష్ట్ర వైసీపీలో కోటరీ చిచ్చు, సజ్జల వర్సెస్ విజయసాయి. మంటలు పుట్టిస్తున్న నెంబర్ 2 స్థానం, కోటరీపై నోరు వెదవని పార్టీ సీనియర్ నేతలు. 2019 విజయం వర్సెస్ 2024 ఓటమి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఒక విచిత్రమైన సంకట స్థితిలో ఉంది. 2024 ఎన్నికల ఓటమి తర్వాత పార్టీని పునర్నిర్మించాలనే తరుణంలో నాయకత్వం చుట్టూ ఉన్న కోటరీ వ్యవహారం ఇప్పుడు రచ్చకెక్కింది. పార్టీ ఆవిర్భావం నుంచి జగన్కు కుడిభుజంగా ఉన్న విజయసాయిరెడ్డి, ప్రస్తుత సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి మధ్య నడుస్తున్న ఈ కోల్డ్ వార్ ఇప్పుడు బహిరంగ విమర్శల స్థాయికి చేరుకుంది. జగన్మోహన్ రెడ్డి తన పాత వ్యూహకర్తను నమ్ముతారా లేక ప్రస్తుత కోటరీని కొనసాగిస్తారా అన్నది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న. విజయసాయిరెడ్డి ఇటీవల చేసిన వ్యాఖ్యలు నేరుగా సజ్జల రామకృష్ణారెడ్డిని లక్ష్యంగా చేసుకున్నట్లు స్పష్టమవుతుంది. జగన్కు నాకు మధ్య దూరం పెంచింది ప్రస్తుత కోటరీయే అని ఆయన బాహాటంగా వ్యాఖ్యానిస్తున్నారు. సజ్జల నేతృత్వంలోని బృందానికి కనీస రాజకీయ పరిజ్ఞానం లేదని, వారు కేవలం ఏసీ గదుల్లో కూర్చొని వ్యూహాలు రచించడం వల్లే 2024లో పార్టీ ఘోర పరాభవాన్ని మూటగట్టుకుందని ఆయన ఆరోపిస్తున్నారు. ప్రస్తుత కోటరీ కార్యకర్తలను నాయకుడిని దూరం చేసిందని, క్షేత్రస్థాయిలోనే వాస్తవ పరిస్థితులు జగన్ దృష్టికి వెళ్లకుండా అడ్డుకట్ట వేశారని విజయసాయిరెడ్డితో పాటు పలువురు సీనియర్లు కూడా ఇప్పటికే బహిరంగంగా ప్రకటన చేశారు. రాజకీయ వ్యూహాల కంటే పాలనాపరమైన ఓవర్ కాన్ఫిడెన్స్ పార్టీని ముంచేసిందన్న అభిప్రాయాలున్నాయి. వైసీపీ శ్రేణుల్లో ఒక బలమైన నమ్మకం ఉంది. 2019లో పార్టీ అఖండ విజయం సాధించినప్పుడు విజయసాయిరెడ్డి పార్టీ సంస్థాగత నిర్మాణాన్ని అత్యంత పటిష్టంగా తీర్చిదిద్దారు. ఢిల్లీ స్థాయిలో చక్రం తిప్పడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా నేతలతో ఆయనకు వ్యక్తిగత సంబంధాలున్నాయి. అయితే 2024 ఎన్నికల నాటికి పరిస్థితి తలకిందులైంది. సజ్జల రామకృష్ణారెడ్డి పార్టీలో సర్వాధికారిగా మారడం, టికెట్ల కేటాయింపు నుండి ప్రచార వ్యూహాల వరకు ఆయన ముద్ర ఉండడం, చివరికి అది విఫలం కావడంతో కేడర్ ఇప్పుడు సజ్జల వైపు వేలెత్తి చూపుతుంది. విజయసాయిరెడ్డి ఉంటే కూటమిని విడగొట్టి జగన్ను మళ్లీ సీఎం పీఠంపై కూర్చోబెడతారనే చర్చ కార్యకర్తల మొదలైంది. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి ముందు ప్రధానంగా రెండు మార్గాలు కనిపిస్తున్నాయి. జగన్ స్వభావరీత్యా తాను నమ్మిన వ్యక్తిని అంత సులభంగా వదులుకోరు. 5 ఏళ్లుగా తన వెన్నంటే ఉండి అన్ని విమర్శలను భరించి సజ్జలపై ఆయనకి ఇప్పటికీ గురి ఉందా? ఇప్పటికీ సజ్జలే పార్టీలో కీలక బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. దాదాపుగా నెంబర్ 2 స్థానంలో కొనసాగుతున్నారు. అతని కుమారుడు సజ్జల భార్గవ్ పార్టీ సోషల్ మీడియాను తన చెప్పు చేతుల్లో పెట్టుకున్నారు. ఈ క్రమంలో కోటరిపై వస్తున్న విమర్శలను జగన్ ఏ విధంగా తీసుకుంటారన్న అంశం పార్టీలో కూడా చర్చ రాజేస్తుంది. ఇదిలా ఉంటే విజయసాయిరెడ్డి ఇటీవల చేసిన వ్యాఖ్యలు కూడా హాట్ టాపిక్గా మారాయి. ఆయన మళ్లీ రాజకీయ ప్రవేశం చేస్తానని చెప్పడం ఇప్పుడు చర్చనీయాంశమవుతుంది. జగన్కు పాలేరుగా పనిచేస్తానని చెప్తూనే కోటరిపై విమర్శలకు పెట్టారు. అలాగే కూటమి ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోశారు. ఆయన మళ్లీ వైసీపీ వైపు కొంత సానుకూలంగా ఉన్నట్లు తెలుస్తుంది. రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మరికొందరు బీజేపీలో అడుగులు వేసే అవకాశాలున్నాయంటున్నారు. అయితే వైసీపీలో కోటరి బద్దలు కొడితే తాను రావడానికి సిద్ధంగా ఉన్నట్లు సంకేతాలు ఇచ్చారన్న టాక్ కూడా వినిపిస్తుంది. దీనిపై జగన్ తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. పార్టీ మనుగడ కోసం పాత మిత్రుని దగ్గరికి తీసి పార్టీ ప్రక్షాళన చేస్తారా అన్నది చూడాల్సి ఉంది. విజయసాయిరెడ్డికి ఉన్న రాజకీయ చాణక్యం నెట్వర్క్ ఇప్పుడున్న బలమైన కూటమిని ఎదుర్కోవడానికి అవసరమని పార్టీలోని ఒక వర్గం గట్టిగా కోరుకుంటుంది.
TDP Janasena BJP కూటమి ఇప్పుడు అత్యంత పటిష్టంగా ఉంది. ఇటువంటి శత్రువును ఎదుర్కోవాలంటే కేవలం సంక్షేమ పథకాల మాటలు సరిపోవు. రాజకీయంగా చీలికలు తేవడం, ప్రత్యర్థి ఎత్తుగడలను చిత్తు చేయడం వంటి పక్కా పొలిటికల్ గేమ్ అవసరం. విజయసాయిరెడ్డి తాను ఆ పని చేయగలనని సవాల్ విసురుతున్నారు. సజ్జల కోటరి బయటకు వెళ్తేనే తాను పూర్తి స్థాయిలో బాధ్యతలు తీసుకుంటానని ఆయన పెడుతున్న నిబంధన ఇప్పుడు జగన్కు పెద్ద ఫజిల్గా మారింది. జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే ఈ విషయంపై మౌనంగా ఉన్నారు. కానీ విజయసాయిరెడ్డి చేస్తున్న బహిరంగ వ్యాఖ్యలు పార్టీలో అంతర్గత మంటలను మరింత పెంచుతున్నాయి. కోటరీ గోడలను బద్దలు కొట్టి పాత మిత్రుని జగన్ ఆహ్వానిస్తారా, లేక నేను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అన్నట్లుగా ప్రస్తుత టీంతోనే ముందుకు సాగుతారా? జగన్ తీసుకునే నిర్ణయమే వైసీపీ భవిష్యత్తును నిర్ణయించబోతుంది. తేల్చుకోవాల్సిన సమయం అయితే వచ్చేసింది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.